హాయ్, హలో, నమస్తే. I'm Siddhu. Welcome to Siddhu's BB Talks on My Star Media. Family week అనగానే Full Of Emotions. ఫ్యామిలీతో సంబంధం ఉన్న వాళ్ళు, ఫ్యామిలీతో బాండింగ్స్ ఉన్నవాళ్ళు, ఎక్కువగా ఫ్యామిలీ మ్యాన్గా ఉన్న వాళ్ళకైతే బాగా కనెక్ట్ అవుతారు. మన తెలుగు పీపుల్లో ఎక్కువగా, మన తెలుగు పీపుల్ అనే కాదు, జనరల్గా ఎక్కడైనా సరే ఫ్యామిలీ అనగానే ఆ ఫ్యామిలీ వాళ్ళల్లో ఉన్న వాళ్ళతో చాలా బాండింగ్స్ ఉంటాయి. ఆ బాండింగ్స్లో వాళ్ళు చాలా దూరం అయిపోయి కొంచెం ఎక్కడో దూరంగా ఉంటూ కనీసం ఫోన్ కాంటాక్ట్ కూడా లేకుండా ఇంత గ్యాప్ వచ్చినప్పుడు బిగ్ బాస్ పీపుల్కి తమ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు ఎంత అనిపిస్తుంది, అది మనం చూసే వాళ్ళం కూడా ఫీల్ అవుతూనే ఉంటాం. నేనైతే ఈ ఫ్యామిలీ వీక్ మొత్తం కూడా కళ్ళమటి నీళ్ళు కారుతూనే ఉన్నాయి. మెయిన్గా ఫ్యామిలీ వీక్లో మీరు అబ్జర్వ్ చేశారా, వచ్చిన వాళ్ళు ఏమి అబ్జర్వ్ చేశారు? ఆ వచ్చిన వాళ్ళు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ రాగానే వాళ్ళకి ఏం చెప్పారు? వాళ్ళు డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అది మీరు గమనించారా? సరే, మీరు ఏం గమనించారో మీరు కామెంట్ చేయండి. నేనేం గమనించానో నేను మీకు చెప్తా. Bharani గారు కూతురు హనీ వచ్చింది కదా, వచ్చిన దగ్గర నుంచి అంటుపెట్టుకుని ఎంతైనా కూతురు అంటే డాడీ కూతురు కదా. సో భరణితో ఎంత అఫెక్షనేట్గా ఉంది. ఇక్కడ మనం గమనించేది ఏంటంటే, భరణి కూతురు వచ్చింది, మరి బిగ్ బాస్ హౌస్లో భరణి కూతురు Thanuja ఉంది కదా, ఆ కూతురు ఈ కూతురుతో ఎలా బిహేవ్ చేస్తుంది అని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. అందరం అంతే, నేనే కాదు అందరం అలాగే చేస్తూ ఉంటాం. ఆ టైంకి తనూజని పోయి హగ్ చేసుకొని అక్క అనడము, లవ్ సింబల్ చూపించడము, ఆమెతో స్పెండ్ చేసిన టైము, అబ్బా ఇది లైవ్లో చూస్తే బాగుండరా అనిపించింది. ఎందుకంటే ఎపిసోడ్లో కట్ చేసి కట్ చేసి ఇస్తారు కదా, అసలు చూడ ముచ్చటగా ఉందన్నమాట. ఇక్కడ తనూజకి ఫాదర్ ప్రేమ అనేది సరిగ్గా దొరకదు అని చెప్పి మనం వింటున్నాం బయట. అదేవిధంగా ఆమె హౌస్లోకి వెళ్ళిన తర్వాత భరణితో ఎంత కనెక్ట్ అయిపోయింది కదా. ఎంత కనెక్ట్ అయిపోయిందంటే భరణి కూడా ఆయనకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నట్టున్నారు, నా మూడో కూతురు అన్నట్టుగానే సొంత కూతురులాగానే ఎక్కడ కూడా కొంచెం కూడా కల్మషం లేకుండా చూసుకున్నాడు. అది అందరికీ నచ్చింది. మరి భరణి బాండింగ్స్లో నచ్చింది ఏంటిది అని అంటే దివ్య. ఇక్కడ దివ్య కూడా ఎలాంటి స్వార్థం లేకుండా అతని మీద రెస్పెక్ట్ తోటి, అతని మీద ఇష్టంతో, అతని మీద గౌరవంతో అతనితో బాండింగ్ పెట్టుకుంది అన్నా అని. కానీ చిన్న కన్ఫ్యూజన్ అనమాట చూసే వాళ్ళకు. ఇక్కడ Thanuja భరణి బాండింగ్ మీద మంచి క్లారిటీ ఉంది, కానీ దివ్య భరణి బాండింగ్ మీద క్లారిటీ మిస్ అయింది. వాళ్ళు బ్రదర్ అన్నా కానీ చూసే ఆడియన్స్కి డిఫరెంట్గా వెళ్ళేసరికి, అది ఒక లవ్ ట్రాక్ లాగా ఒక డిఫరెంట్ లాగా వెళ్ళేసరికి కన్ఫ్యూజ్ అయిపోయారు. అందుకనే భరణికి బాండింగ్ విషయంలో బ్యాడ్ వచ్చింది. ఎందుకు అని అంటే దివ్య వచ్చిన తర్వాతనే, Thanuja ఉన్నప్పుడు బ్యాడ్ రాలా. భరణి కూతురు వచ్చింది కదా, ఈమె తనూజతో ఎలా బిహేవ్ చేస్తుంది, దివ్యతో ఎలా బిహేవ్ చేస్తుంది అని బాగా గమనించాలనిపించింది. వెయిటింగ్ అనమాట. నేను ఎపిసోడ్ చూసా, లైవ్ చూడలేదు. తనూజతో ఆమె చాలా హత్తుకుపోయింది.
ఇక్కడ చెప్తూనే ఉంది, మీ ఇద్దరి bonding చాలా బాగుంది అని 2 or 3 times mention చేసింది. అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తుందంటే భరణి తనూజతో bonding అనేది కంటిన్యూ చేయాలి అని ఆ అమ్మాయి కూడా కోరుకుంది. అలాగే దివ్య విషయంలో కొంచెం అంటి ముట్టనట్టుగానే ఉన్నది. మరీ అసలే అంటి ముట్టనట్టుగా ఉండి అసలు మాట్లాడుకుంటే బాగుండదు కదా అని మరి భరణి చెప్పాడా ఏంటి మనకైతే తెలీదు, ఎందుకంటే లైవ్ ఎపిసోడ్లో చూస్తే తెలుస్తుంది. లైవ్ ఎపిసోడ్లో కూడా కట్ చేస్తారు, ఉంచని ఏం లేదు. అయితే భరణి అండ్ ఆ అమ్మాయి కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు దివ్యని స్పెషల్గా పిలిచారు. ఎందుకంటే హాల్లో ఉన్నప్పుడు దివ్యని పెద్దగా పట్టించుకోలే, నార్మల్గా మాట్లాడింది, తనుజతో ఎక్కువ స్పెండ్ చేసింది కాబట్టి దివ్య ఫీల్ అయి ఉంటుంది. ఇప్పుడు దివ్యని కూడా కొంచెం ఫిల్ఫిల్ చేద్దామని స్పెషల్గా పిలుచుకొని ఆయనకు హెల్త్ బాగాలేనప్పుడు మీరు చాలా కేరింగ్ తీసుకున్నారు అని చెప్పింది. ఆ చెప్పే విధానం ఎలా ఉందని అంటే, సో అసలు చెప్పకపోతే బాగోదు కదా, చెప్పుదాము ఏదో ఒకటి అన్నట్టుగా అనిపించింది. కానీ ఇక్కడ దివ్య కేరింగ్ మాత్రం చాలా అద్భుతం. కాకపోతే ఒక మిస్ ఏంటంటే తనూజ భరణి క్లోజ్గా ఉంటే దివ్య భరించలేకపోవడం అనేది ఆడియన్స్ కూడా నచ్చట్లేదు. అదొకటే దివ్యకి మైనస్ అయింది. భరణి కూతురు వచ్చినప్పుడు సుమన్ని బాబాయ్ అంటది, Kalyan బ్రో అంటది, రీతుని అక్క అంటది, తనూజ అంటే సొంత అక్కలాగానే. ఇక్కడ ఏంటంటే బాండింగ్స్ అనేవి వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు బాండింగ్స్ తోనే మాట్లాడతారు. సుమన్ గారు అనొచ్చు కదా, సుమన్ బాబాయ్ అని అన్నది అంటే వాళ్ళ ఫ్యామిలీలోనే టోటల్లీ బాండింగ్స్ పెట్టుకుంటారు వాళ్ళు. అట్లా కనిపించగానే వాళ్ళకి మనసుకు బాబాయ్ అనిపిస్తే బాబాయ్ అనడమే. ఆ అమ్మాయి భరణితో ఒక మాట అంటది, ఇంట్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఇద్దరిని చూసుకున్నట్టు, అంటే పిల్లల్ని ఇద్దరిని, అలాగే అత్తయ్య వాళ్ళని, నానమ్మ వాళ్ళని, వాళ్ళు ఎలాగో చూసుకుంటున్నావు, ఎంత బాండింగ్తో ఉంటున్నావు, అదే బాండింగ్ ఇక్కడ హౌస్లో మెయింటైన్ చేస్తున్నావు, చాలా బాగుంది అని. రియల్లీ ఫీల్ అవ్వాల్సింది ఎవరు అంటే సొంత ఫ్యామిలీ వాళ్ళు, మనం కాదు. అతను తనుజతో క్లోజ్గా ఉన్నా, దివ్యతో క్లోజ్గా ఉన్నా, ఎవరితో క్లోజ్గా ఉన్నా కూడా ఫీల్ అవ్వాల్సింది, వద్దు అని చెప్పాల్సింది, కంటిన్యూ చేయమని చెప్పాల్సింది ఎవరు అంటే వాళ్ళ ఓన్ ఫ్యామిలీ మెంబర్సే. ఇక్కడ ఆమె తనూజ భరణి బాండింగ్ని ఇష్టపడింది బాగా. సో వీళ్ళు బాండింగ్ కంటిన్యూ చేయడమే మంచిది. ఇక్కడ భరణి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తనూజతో బాండింగ్ వద్దని భరణి అసలు అనుకోకూడదు. నిజంగా అతను ఒకవేళ అందరూ బాండింగ్స్ బాండింగ్స్ అంటున్నారు కదా, తనూజ కొంచెం దూరంగా ఉందామని అతను అనుకుంటున్నాడు, కానీ ఉండలేని పరిస్థితి. సిచ్యువేషన్స్ అలా కలిసి వస్తున్నాయి. దానికి పెద్ద ఉదాహరణ ఏంటంటే తనూజకు కాలు బెనికింది, స్వెల్లింగ్ లాగా వస్తే భరణి వెళ్ళి ఆ కాల్కి మసాజ్ చేస్తూ ఉంటాడు. రియల్లీ గ్రేట్ బాండింగ్ అబ్బా. ఇక్కడ నిజంగానే నా కూతురే అనుకోకపోతే, ఏదో ఒక బాండింగ్ అనేది హార్ట్ఫుల్గా లేకపోతే అలా చేయలేరు. తనూజ కూడా అందరితోటి అలా కాళ్ళు మసాజ్ చేయించుకోవడానికి ఇష్టపడకపోవచ్చు. Kalyan తోటి కానీ, లేకపోతే ఇమ్ముతో కానీ, సుమ్ముతో కానీ, రీతుతో కానీ చేయించుకోవచ్చు. వాళ్ళు కూడా చాలా బాండింగ్తో ఉంటారు తనూజతో. కానీ భరణితో అలా ఫుట్ మసాజ్ చేయించుకోవడం చూడముచ్చటగా ఉంది, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ దివ్య వచ్చి గొడవ పెట్టింది కదా, ఇక్కడ దివ్య ఆలోచన ఏంటంటే ఆయన చెయ్య బాగాలేదు, ఆమెకు ఎందుకు చేయాలి, వేరే వాళ్ళు ఎవరు చేయొచ్చు కదా అని ఆమె ఇంటెన్షన్. కానీ చూసే వాళ్ళకి ఎలా వెళ్తుందంటే తనూజతో భరణి గారు బాగుంటే దివ్యకి నచ్చట్లేదు, తనూజకి భరణి అట్లా సర్వీస్ చేస్తుంటే దివ్యకి నచ్చట్లేదు అని అది నెగిటివ్గా పోర్ట్రే అవుతుంది. ఈ విషయం దివ్యకి అర్థం కావట్లే. అలాగని చెప్పేసి దివ్య అన్న బ్యాడ్గా అనుకుంటుందా అంటే లేదు. ఆమె ఏమంటది, కన్వీనియంట్గా మాత్రమే తనూజ నీ దగ్గరికి వస్తుంది, జనరల్గా అయితే నీ దగ్గరికి రానే రాదు అంటది. అది నిజం. దివ్య చెప్పేది పర్ఫెక్ట్ నిజం. కానీ చూసే వాళ్ళకి మాత్రం పోర్ట్రే అవ్వడము తనూజ భరణి గారి మధ్యలో ఉన్నంత మంచి బాండింగు దివ్య అండ్ భరణికి సెట్ అవ్వట్లేదు అన్న ఫీలింగే కలుగుతుంది. కానీ దివ్య ఎఫెక్షన్ని, దివ్య మనసులో ఉన్న గౌరవాన్ని, ఇష్టాన్ని మనం తక్కువ చేయలేము. ఆ అమ్మాయి భరణితో ఒక డైలాగు 3 సార్లు చెప్పింది. ఏంటది? అగ్రెసివ్ భరణి కావాలి, ఫైర్ భరణి కావాలి, మొన్న నామినేషన్స్లో నువ్వు చాలా ఫైర్గా ఉన్నావు, అగ్రెసివ్గా ఉన్నావు, మాకు అది కావాలి, మాకు అది నచ్చింది అని చెప్తుంది. అంటే కూల్గా ఉండే భరణిని మామూలు ఆడియన్స్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒప్పుకోవట్లే, కూల్గా ఉండొద్దు అని అనుకుంటున్నారు. మొన్న నామినేషన్లో ఏం చేశాడు, దివ్యని వాయించాడు కదా. అలాగే తనూజతో బాండింగ్ చాలా బాగుంది అని చెప్పి దివ్యతో బాండింగ్ బాగుండట్లేదు అని డైరెక్ట్గా చెప్పకుండా నిన్ను కమాండ్ చేసే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. భరణికి అర్థమైందా? అర్థం చేసుకొని భరణి దూరంగా ఉంటే మంచిది. అఫ్ కోర్స్ ఈసారి దివ్య అవుట్ అయిపోద్ది. దివ్య అవుట్ అయిపోయిన తర్వాత భరణి చాలా ఫ్రీ అవుతాడు. ఎందుకంటే అటు తనూజని చూసుకుంటే దివ్య ఫీల్ అవుద్దేమో, దివ్యతో బాగుంటే తనూజ ఫీల్ అవుద్దేమో, తనూజతో ఉండాలనిపిస్తుంది, తనూజతో బాండింగ్ మెయింటైన్ చేయాలనిపిస్తుంది, నా కూతురు కదా అని చెప్పి తన కూతురుని చూసుకుంటున్నాడు, ఆమెతో క్లోజ్గా ఉండాలనుకుంటాడు. సేమ్ టైం దివ్య వైపు చూస్తాడు, దివ్య ఏదో ఒకటి అంటా ఉంటది. ఇప్పుడు ఈ వారం దివ్య అవుట్ అయిపోయింది, డౌటే లేదు. మీకేమైనా డౌట్ ఉందా? నాకైతే డౌట్ లేదు. మీకైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డౌట్ లేకున్నా కామెంట్ చేయండి. అవును, సబ్స్క్రైబ్ చేశారా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి, లైక్ చేయండి. Thank you for your support. ఈ ఫ్యామిలీ వీక్లో ఆ అమ్మాయి అలా వచ్చి భరణికి చెప్పాల్సిన అని చెప్పింది. భరణికి ఏం అర్థమైంది ఏంటి అనేది అర్థమైనా కాకపోయినా ఇంకా దివ్య వెళ్ళిపోతుంది కాబట్టి ఆయనకు స్పీడ్ బ్రేకర్ లాగా ఉన్నది దివ్యనే. సో ఆ దివ్య ఇప్పుడు పోయింది కాబట్టి భరణి ఫుల్గా ఓపెన్ అయిపోతాడు. కళ్యాణ్ వాళ్ళ అమ్మ చాలా ఇన్నోసెంట్గా, చాలా జెన్యూన్గా అనిపించింది. పల్లెటూళ్ళల్లో ఉంటారు కదా, పల్లెటూళ్ళలో వాళ్ళకి ఎక్కువ కల్మషాలు అట్లా ఎక్కువగా ఉండవు, తక్కువగానే ఉంటాయి. వాళ్ళకు ఉండవని కాదు, ఈ రోజుల్లో అందరికీ కల్మషాలు ఉన్నాయి, లోపల ఒకటి బయటకు ఒకటి అన్నీ ఉన్నాయి. కానీ ఆమెను చూస్తే మాత్రం అలా అనిపించకుండా కొంచెం ప్యూర్గా అనిపించింది. కళ్యాణ్ని దూరంగా పెట్టడం అనేది సిచ్యువేషన్ అలా వచ్చింది. నువ్వు స్టడీస్ బాగుండాలి, నువ్వు బాగుండాలి, అందుకే మిమ్మల్ని దూరంగా పెట్టాల్సి వచ్చింది, అందుకే మిస్ అయినావు అని ఆమె చెప్పడం అనేది చాలా బాగుంది. ఆమె తనూజతో కూడా సొంత మనిషిలాగానే ఎక్కువగా తనూజతో మింగిలైంది. తనూజ కూడా ఆమెను కళ్యాణ్ వాళ్ళ మదర్ కదా అని సొంత మదర్ లాగానో సొంత ఆంటీ లాగానో ఫీల్ అయ్యి వెళ్ళేటప్పుడు ఒక పిల్లో గిఫ్ట్గా ఇచ్చింది. యాక్చువల్గా బిగ్ బాస్ ప్రాపర్టీని ఎవరు గిఫ్ట్గా ఇస్తే అది కరెక్ట్ కాదు, ఇవ్వకూడదు అన్నారు. ఆ రూల్ కూడా ఉంటుంది. ఇవ్వచ్చా అలా కరెక్టేనా అని Kalyan అంటాడు. ఆమె ఇచ్చేసింది, ఏం కాదులే అండి, ఎందుకంటే బిగ్ బాస్ ఆమెను కాదని చేయడు. బిగ్ బాస్కి ఆమె ఏం చేసినా బిగ్ బాస్కి నచ్చుద్ది, ఆమె ఏం చేసినా బిగ్ బాస్కి ఇష్టమే కాబట్టి అలాగా. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయా ఇందాక. భరణి వాళ్ళ కూతురు వచ్చినప్పుడు సాంగ్ వేసినప్పుడు భరణి కూతురు ఇద్దరు కలిసి ఆ పాటకి మూమెంట్స్ ఇస్తున్నప్పుడు Thanuja పక్కకి వెళ్ళి దూరంగా వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. అంటే ఆమెకి తన ఫాదర్ మిస్సింగ్ అనేది బాగా గుర్తొచ్చి ఉండొచ్చు. అక్కడ ఫాదర్ డాటర్ అలా చేస్తున్నారు, మరి నా ఫాదర్ ఇక్కడ అని. అలాగే భరణిని కూడా ఫాదర్ అనుకుంది కదా. ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను తెలుసా, నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను సాంగ్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కూడా Thanuja కూడా రమ్మని చెప్పేసి ముగ్గురు కలిసి తిరిగితే బాగుండు, ముగ్గురు కలిసి రౌండప్ చేస్తే బాగుండు, అంటే ఇక్కడ ఒక ఫాదర్ ఇద్దరు కూతురులాగా ఉండాలని నాకైతే చాలా అనిపించింది. సో అది మరి ఓవర్ అవుతుందేమో అనుకున్నారేమో మరి, లేకపోతే వాళ్ళకున్న లిమిట్స్ అంటే మనకు తెలీదు, వాళ్ళకి ఏమనిపించిందని మనం చెప్పలేం కదా. నాకు అనిపించింది అది, నాకైతే అలాగే అనిపించింది. Thanuja, భరణి అండ్ అమ్మాయి హనీ ముగ్గురు కలిసి ఆ పాటకి మూమెంట్స్ ఇస్తే బాగుండు, ముగ్గురు కలిసి పట్టుకుని ఉంటే బాగుండు అనిపించింది. కానీ అది నా ఫీలింగ్. రీతుల మదర్ వచ్చినప్పుడు రావడం రావడమే హగ్ చేసుకోకుండా పెద్దగా పట్టించుకోకుండా నేను కొడతా అది ఇది అనుకుంటా, మనసులో చాలా ఫీలింగ్ ఉంది. మాధురి కూడా చెప్పింది నాతో, రీతు వాళ్ళ మమ్మీ మాట్లాడింది, కనీసం బాత్రూమ్ తీసుకెళ్ళినా సరే రీతుకు చెప్పండి ఆ డీమాన్ పవన్తో క్లోజ్గా ఉండొద్దు అని చెప్పమని చెప్పింది అని. నిజమే, ఆమె ఆ ఫీలింగ్ పర్ఫెక్ట్గా చూపించింది, అసలు ఎక్కడ కూడా దాచుకోలేకపోతా ఉంది. డైరెక్ట్గా డీమాన్ పవన్తో నువ్వు ఉండొద్దు అని చెప్పకుండా నేను ఏం చెప్పా నువ్వేం చేసావు అంటూ ఇమ్ముని కూడా తిట్టడం అంటే పవన్తో లవ్ ట్రాక్ అనేది రీతు వాళ్ళ మమ్మీకి అస్సలు ఇష్టం లేదు. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్తూనే ఉంది పవన్తో వద్దు అని చెప్పి, నీ గేమ్ మీద ఫోకస్ చేయి, దేని మీద ఫోకస్ చేయకు. మనం కట్ చేసి చూపిస్తారు కదా, ఇంకా ఏమో చెప్పుంటుంది లాస్ట్కి పోయేటప్పుడు ఏమంటుంది, నేను చెప్పినాను గుర్తుపెట్టుకో, గేమ్ మీద మాత్రమే ఫోకస్ పెట్టు, ఇంకా ఏమీ పట్టించుకోకు, ఏమీ పట్టించుకోకు, ఏమీ పట్టించుకోకు. ఆ టైంలో పవన్ కొంచెం పక్కకి వెళ్ళి కూర్చుంటాడు. అతనికి అర్థమవుతుంది మిగతా వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తుంది, తనతో ఎలా బిహేవ్ చేస్తుంది అనేది పవన్కి అర్థమవుద్ది కదా. అర్థమైంది, కొంచెం ఫీల్ అయ్యాడు. ఏదో ఇక పవన్తో మాట్లాడాలి కదా అని రీతు ఒకసారి అంటది పవన్తో కూడా మాట్లాడు అని. ఈ మాట్లాడాలి కదా, పలకరించాలి కదా అని ఏదో నామినల్గా పొడి పొడిగా రీతు వాళ్ళ మమ్మీ పవన్తో చాలా డ్రైగా మాట్లాడింది. అది పవన్కి అర్థమైంది. అందుకే పోయిన తర్వాత, ఆమె వెళ్ళిపోయిన తర్వాత నీకు నేను దూరంగా ఉంటానులే ఇట్లా చెప్పింది కదా అని అడుగుతూ ఉంటాడు. రీతు దాన్ని కవర్ చేసుకుంటూ ఉంటుంది, ఆమె తిప్పలు ఆమె పడతా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆ మదర్ యాజ్ ఏ మదర్ ఇలాంటి బాండింగ్ని ఇష్టపడలేదు ఆమె. ఇష్టపడలేదు కాబట్టి చెప్పడం అనేది కరెక్ట్. ఎందుకంటే బయట కొంతవరకు బ్యాడ్ కూడా అవుతుంది. ఎందుకు ఈ అమ్మాయి బయట స్టోరీలు చాలా ఉన్నాయి కదా, ఆల్రెడీ ఇప్పటిదాకా టీవీ న్యూస్లలో కూడా ఆమె న్యూస్ వస్తూ ఉంది, ఎంతమందితో ఈమె ఆ ఫ్రెండ్షిప్ చేస్తుంది, ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు అని అనుకుంటారేమో, మా అమ్మాయికి క్యారెక్టర్ని బ్యాడ్గా అనుకుంటారేమో అని వాళ్ళ మదర్ ఆందోళన పడడంలో తప్పే లేదు కదా.
సో అదే చెప్పాలనుకుంది, చెప్పుంటది. మనకైతే అన్ని చూపించారు కాబట్టి చూపించలేదు, కానీ రీతు కవర్ చేసుకుంటా ఉంది. పవన్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు చాలా ఎఫెక్షనేట్గా ఉంది, చాలా మంచిగా ఉంది. ఆమె రీతుని కూడా చాలా మంచిగా ఎఫెక్షన్గా చూసుకుంది. అంటే ఆమెకి రీతుతో డెమాన్ పవన్ bonding అనేది నచ్చింది, చాలా ప్రేమగా అనిపించింది, అందరితో బాగుంది. కాకపోతే ఒక దగ్గర నువ్వు మోకాళ్ళ మీద కూర్చోవడం అది నాకు బాగాలేదు, అంత అలా చేయాల్సింది కాదు, జాగ్రత్తగా ఉండు అని అంటే అతను కూడా నేను తప్పు చేశాను కదా అందుకని అలా చేయాల్సి వచ్చిందిలే అని కవర్ చేస్తుంటాడు. కానీ మదర్ ప్రేమ, పవన్ ప్రేమ చాలా బాగుంది. సుమ్ము చెప్పుకోవాలి, సుమ్ము వాళ్ళ వైఫ్ కదా వచ్చింది, వైఫ్తో ముద్దు పెట్టవా అని అడుగుతాడు. వా, అసలు ఒక తొలి ప్రేమలో ఉన్న బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కలిసినప్పుడు ఆ ఎంత మిస్ అవుతుందా, నేను ఒక ముద్దు పెట్టవా అని హగ్ చేసుకోవాలి అట్లా ఇట్లా ఆమె కొంచెం మొహమాట పడతా ఉంది. సుమ్ము ఒక యాక్టర్ అయితే కావచ్చు కానీ ఆయన భార్య హౌస్ వైఫే కదా, ఆమె కొంచెం షై అనిపిస్తుంది. కెమెరాల ముందు అతనితో ఎక్కువ క్లోజ్గా ఉండలేకపోతుంది. కానీ సుమన్ మాత్రం లాక్కుంటా ఉన్నాడు, దగ్గరికి లాక్కుంటా ఉన్నాడు. అతని మిస్సింగ్ని అతని ప్రేమను చూపించుకుంటా ఉన్నాడు. అది చాలా క్యూట్గా చాలా భలేగా అనిపించింది చూసేవాళ్ళకి కూడా. ఆ సుమ్ము ఎక్స్ప్రెషన్స్, ఆ చూపుల్లో ప్రేమ అదంతా చూస్తున్నప్పుడు వా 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 అనిపించింది. Family Week అనేది ఇట్లా. ఇంకపోతే సంజన, ఇద్దరు పిల్లలు వచ్చారు, హస్బెండ్ వచ్చాడు. అబ్బా అప్పటిదాకా ఆమె నాకు ఒక ఫ్యామిలీ, నా ఫ్యామిలీ రావాలి అంటూ ఆమె చాలా రిక్వెస్ట్ చేసుకోవటం, అలాగే ఇమ్ము ఆమెకి 15 నిమిషాలు ఇవ్వడము, కళ్యాణ్ కూడా 5 మినిట్స్, ఇవన్నీ కూడా చాలా వాళ్ళ బాండింగ్లో సాక్రిఫైజింగ్లో మంచి ఎమోషన్స్ చూపించారు. ఎప్పుడైనా సరే తోటి వాళ్ళతో బాగుండడం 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 మాత్రమే కాదు, వాళ్ళకి అవసరమైనప్పుడు నేనున్నాను అని చెప్పి ఎంతో కొంత సాక్రిఫైస్ చేయడం కూడా చాలా అవసరం. అది లైఫ్లో కూడా ఉండాలి. అలాంటి బాండింగ్స్ మనకు ఉండాలి. ఆ బాండింగ్స్ అందరికీ దొరకవు. ఇక్కడ ఇమ్ము ఆమెకు దొరికాడు, ఆమె ఇమ్ముకు దొరికింది సంజన. అమ్మ కూతురులాగా ఉన్నారు కదా, చాలా ప్యూరిటీ బాండ్ అది. నాకు తెలిసి బయటకు వెళ్ళాక కూడా వాళ్ళ బాండ్ కంటిన్యూ అవ్వచ్చు. అప్పుడప్పుడు ఇతను వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఆమె ఇతన్ని పట్టించుకోవడము, ఫంక్షన్స్కో వాటికో వీటికో పిలవడం అలా చేస్తూ ఉండొచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్న ఫ్రెండ్షిప్లు బాండింగ్స్ బయట ఉండవు. ఇక్కడ తనూజ భరణి ఫ్రెండ్షిప్ బాగా ఉంటుంది అనిపిస్తుంది. అలాగే ఇమ్ము సంజన ఫ్రెండ్షిప్ కూడా కంటిన్యూ అవుతుంది అనిపిస్తుంది. డెమాన్ రీతు ఉండకపోవచ్చు, కట్ అవుతుంది. కళ్యాణ్ తనూజ కూడా కష్టం. కానీ ఇక్కడ కళ్యాణ్ విషయం చెప్పుకోవాలి ప్రత్యేకంగా. కళ్యాణ్ వెరీ నైస్ పర్సన్ అబ్బా. మొదటి నుంచి కూడా అతను ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఆర్మీ అని చెప్పడం ఒకటే కాదు, అతని బిహేవియరు, అతని మాటల్లో అతని మంచితనం కనిపిస్తూ ఉంటుంది. ఈ హౌస్లో మంచోడు ఎవరు అని అంటే కళ్యాణ్ అండ్ భరణి. ఆ తర్వాత మంచోడు ఎవరు అని అంటే ఇమ్ము. ఇక్కడ ఇమ్ముని స్పెషల్గా చెప్పాలంటే ఎంటర్టైనర్ ఓన్లీ. సేఫ్ గేమ్ ఆడతాడు, అట సేఫ్ గేమ్ ఆడతాడు, సెల్ఫీగా ఉంటాడు, ఇంకొకరిని ఎవరు కూడా పోకుండా తొక్కడానికి కూడా రెడీగా ఉంటాడు, అన్నీ ఉంటాయి. కానీ ఎంటర్టైనర్ కాబట్టి ఇవన్నీ కూడా ఎంటర్టైన్మెంట్లో పోతాయి అన్నీ. ఓకే, సో ఇక్కడ ఇంకా ఇమ్ము వాళ్ళ మదర్ రానట్టుంది. ఇంకా ఆయన సంబంధించిన ఎమోషనల్ పీక్స్ ఇంకా మనం ఏం చూడలేదు. దివ్య వాళ్ళ మదరు ఓ మామూలు హుషారు కాదు, పేడ బాగా హుషారు. అప్పటికి దివ్య అంటది, మా అమ్మని సింగిల్గా వదిలేస్తే ఆమె అమెరికాను కూడా అమ్మేస్తుంది అని, అమెరికాను అమీర్పేటను ఏదో అమ్మేస్తుంది అని చెప్తుంటుంది. దివ్యతో కాకుండా ఆమె ఎక్కువ స్పెండ్ చేయకుండా మిగతా వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయడం అనేది గమ్మత్తుగా అనిపించింది. అంటే ఆమె సరదా మనిషి, ఉన్నంతసేపు గల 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 గల. అసలు భరణి విషయంలో ఆమె స్పెషల్గా చెప్పింది ఏమని అంటే, ఒక అన్న అనుకుంటున్నా నేను, మా అన్నయ్య అంటే ఆమె మామయ్య మామయ్య కూడా తిరగలేదు కదా, అందుకని నేను అన్నయ్య అనిపించిన కాబట్టి ఆమె కూడా అన్న అంటుంది అని చెప్పేసి. నిజమైన ప్రేమ ఆ దివ్యకి, దివ్యల మదర్కి భరణి విషయంలో ఉంది. ఆ విషయాన్ని ఆమె అట్లా అక్కడ ఎక్స్ప్రెస్ చేసింది. రియల్లీ చాలా మంచి మూమెంట్ అది. వాళ్ళ బాండింగ్స్ని, వాళ్ళ ప్రేమని మనం ఎక్కడ కూడా అనుమానించలేము. దివ్య ప్రేమని కానీ, దివ్యాల మమ్మీ ప్రేమని కానీ భరణి విషయంలో అస్సలు మనం అనుమానించలేము. కానీ చూసే వాళ్ళకి పోట్రే అవ్వడం రాంగ్గా పోట్రే అవుతుంది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా తనూజతో భరణితో ఉన్నంత బాండింగ్ని దివ్యతో యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకనంటే అది ఆ బాండింగ్ కొంచెం డిఫరెంట్గా వెళ్తూ ఉంటుంది అప్పుడప్పుడు. వీళ్ళు నిజంగా అన్న చెల్లెళ్ళా లేకపోతే ఇంకైనా లవ్ ట్రాక్ నడుతుందా అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అదే అది దివ్యకి మైనస్ అయింది. తనూజతో బాండింగ్ ఉన్నప్పుడు ఈమె మాటి మాటికి పోయి ఇంటరప్ట్ అవ్వడం కూడా బాగాలేదు, అదొకటి ఆమె మైనస్ అయింది. సో వాళ్ళ మదరు అలా ఆ స్టోరీ చెప్పడం అందరితో చాలా బాగుండడం, గలగలగల అనుకుంటూ వెళ్ళిపోయింది. ఇక మెయిన్ తనూజకి 1 అవర్ టైం దొరికింది, చాలా ఎంజాయ్ చేసింది. ఆ బుడ్డోడు పట్టుకొచ్చుకొని, అలాగే వాళ్ళ సిస్టర్తో మ్యారేజ్ కుదిరింది కదా వాళ్ళ సిస్టర్కి. సో ఇక్కడ వాళ్ళ సిస్టరు అన్నీ చెప్తా ఉంది, కళ్యాణ్తో చాలా మంచిగా మాట్లాడింది, అందరితో మంచిగా మాట్లాడుతూ ఉంది, తనూజతో చాలా బాగుంది. మెయిన్గా నేను బాగా గమనించింది ఏంటంటే పెళ్లి కూతురు చేయడం, ఆ కుర్చీలో కూర్చోబెట్టి తనూజ ఆమెకి ఆ పెళ్లి కూతురు చేసే ఆ కార్యక్రమం చేయడం అనేది చాలా మంచిగా అనిపించింది రియలైజ్. ఎందుకంటే ఆ అమ్మాయి మ్యారేజ్కి తనూజ ఉండదు కావచ్చు, ఆ డేట్ ఇంకా ముందే ఉందేమో. సో తనూజ విన్ అయ్యే వరకు ఆగాలి కాబట్టి, అప్పటి వరకు ఆ అమ్మాయి పెళ్ళి అయిపోద్ది కాబట్టి ముందే ఇక్కడే పెళ్లి కూతురుని చేయడం అనే ప్రోగ్రామ్ చాలా బాగుంది. ఇలాంటి మేము స్టార్ మహిళ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు ఎంగేజ్మెంట్లు చేయడము, సీమంతం చేయడము, బర్త్డే చేయడము, ఇలాంటివన్నీ మేము చేసేవాళ్ళము. అలా చేసినప్పుడు వాటికి ఎక్కువ రేటింగ్ వచ్చేది. ఎందుకనంటే మన ఫ్యామిలీస్, మన తెలుగు ఫ్యామిలీస్లో, మన ఇండియన్ ఫ్యామిలీస్లో బాండింగ్ చాలా ఎక్కువ. మిగతా ఫారిన్లో ఉండదా అంటే ఉంటుంది, కానీ మనం మన గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి చెప్తున్నా. సో ఈ ఎమోషన్స్ అనేవి ఎప్పుడు కూడా ఏ ప్రోగ్రాంలోనైనా కూడా కాన్సెప్ట్లో ఎమోషన్స్ అనేవి, సెంటిమెంట్స్ అనేవి చాలా బాగా వర్కౌట్ అవుతాయి. ఇంకా ఆడియన్స్ కనెక్ట్ అయ్యి బాగా చూస్తారు. అందుకే నేను కూడా స్టార్ మహిళ ప్రోగ్రామ్ చేసినప్పుడు చాలా ఎమోషన్స్ ఉండేలాగా చూసుకునేవాడిని, సెంటిమెంట్స్ కూడా ఉండేలాగా చూసుకునేవాడిని. తనూజ ఆమెను పెళ్లి కూతురు చేసినప్పుడు ఆ అమ్మాయి తనూజకి కాలు మొక్కడమే కాకుండా భరణి కాలు మొక్కడం కూడా చాలా బాగుంది. అంటే ఒక ఫాదర్ని చూసినట్టుగా. ఇది చెప్తుంటే నాకు కూడా ఫీలింగ్ వస్తూ ఉంది. ఓకే, ఆ అమ్మాయి భరణి తోటి ఎక్కువ క్లోజ్గా ఉండాలి, ఎక్కువ క్లోజ్గా ఉండాలి అనుకున్నాను నేను. ఎందుకంటే అక్కకు ఫాదర్ కదా, అంటే ఇప్పుడు ఆమె కూడా ఒక ఫాదర్ లాంటి వాడే. వాళ్ళు ఎలాగో ఫాదర్ లవ్ని మిస్ అవుతున్నారు కాబట్టి భరణిని కూడా యాక్సెప్ట్ చేసి ఉంటారు అనుకున్నా. అన్నట్టుగానే ఆమె భరణితో మంచిగా ఉంది. చివరికి భరణి పాద నమస్కారం చేయడం అనేది అద్భుతమైన ఘట్టం అది. ఎవరినైనా మిస్ అయ్యాను అనుకుంటే కామెంట్ చేసి చెప్పండి. అయితే ఒకటి, నేను భరణి, Thanuja, దివ్య వీళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడానని మీకు అనిపించిందా? మాట్లాడాను, ఎందుకంటే అక్కడ నేను అంత కనెక్ట్ అయ్యాను కాబట్టి అంత చెప్పా. మిగతా వాళ్ళే అంత ఎక్కువ లేదనిపించింది, ఎంత ఉందో అంత పట పట చెప్పుకుంటూ పోయినా. ఓకే, వీడియో పెద్దగా అయినట్టుంది. ఓకే, ఈ వారంలో ఫ్యామిలీ వీక్ అనేది చాలా మంది వెయిటింగ్ చేశారు, చాలా మందికి ఇష్టం కూడా ఇది. చాలా మంది సెన్సిటివ్ గా ఉండేవాళ్ళు కళ్ళు మట్టి నీళ్ళు పెట్టుకుంటారు, చూస్తూ ఉంటారు, చూస్తూనే కళ్ళు మట్టి బొట్ట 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 గారుతా ఉంటే నాకు కూడా అలాగే వచ్చాయి. ఇలాంటి బాండింగ్స్ కి, సెంటిమెంట్స్ కి, ఎమోషన్స్ కి టప్ అని పడిపోయే రకం నేను, అందుకే నాకు కూడా అంత కనెక్ట్ అయ్యా. ఈ వారంలో పక్కగా దివ్య ఎలిమినేట్ అయిపోయింది. ఇది ఈ రోజు ఎపిసోడ్. అబ్బా, నేను చెప్పిన విషయాల్లో మీరు అగ్రి అవుతున్నారా, అగ్రి అవ్వట్లేదా, నేను ఏమైనా మిస్ అయ్యానా, ఇంకా చెప్తే బాగుండేదా, మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అసలు అవ్వట్లేదు, చాలా తక్కువగా ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి. ఏదైనా అనుకుంటే మీరు కామెంట్ చేయండి. Thank you, thank you so much.